అందరికీ నమస్కారం అండి. Devotional voice by Venkatareddy ఈ ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. ఈ ఛానల్లో ఆరవ సాంగుగా ఆ రామయ్య వారిని కీర్తించుకుంటూ ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ సాంగ్ని పాడుకుందాం. రామ రామ అనుకుందామా, రామ భజనలు చేద్దామా. రామ రామ అనుకుందామా, రామ భజనలు చేద్దామా. ఒక్కసారి రామయన రాదా ఓ పాపి మనసా, ఒక్కసారి రామయన రాదా. రామ రామ అనుకుందామా, రామ భజనలు చేద్దామా. చింతవనములు తిరిగేటప్పుడు శివుని పూజలు చేసేటప్పుడు, చింతవనములు తిరిగేటప్పుడు శివుని పూజలు చేసేటప్పుడు ఒక్కసారి రామయన రాదా ఓ పాపి మనసా, ఒక్కసారి రామయన రాదా. మల్లె వనమున తిరిగేటప్పుడు మల్లికార్జుని పూజలప్పుడు, మల్లె వనములో తిరిగేటప్పుడు మల్లికార్జున పూజలప్పుడు ఒక్కసారి రామయన రాదా ఓ పాపి మనసా, ఒక్కసారి రామయన రాదా. చెండు మల్లెలు కోసేటప్పుడు చెన్నకేశవ పూజలప్పుడు, చెండు మల్లెలు కోసేటప్పుడు చెన్నకేశవ పూజలప్పుడు ఒక్కసారి రామయన రాదా ఓ పాపి మనసా, ఒక్కసారి రామయన రాదా. రామ రామ అనుకుందామా, రామ భజనలు చేద్దామా. రామ రామ అనుకుందామా, రామ భజనలు చేద్దామా. గుండు మల్లెలు కోసేటప్పుడు గంగమ్మ పూజలప్పుడు, గుండు మల్లెలు కోసేటప్పుడు గంగమ్మ పూజలప్పుడు ఒక్కసారి రామయన రాదా ఓ పాపి మనసా, ఒక్కసారి రామయన రాదా. ఒక్కసారి రామాయంటే లెక్కలేని పాపము తొలగు, ఒక్కసారి రామాయంటే లెక్కలేని పాపము తొలగు, ఒక్కసారి రామయన రాదా ఓ పాపి మనసా, ఒక్కసారి రామయన రాదా.
రామ రామ అనుకుందామా, రామ భజనలు చేద్దామా. రామ రామ అనుకుందామా, రామ భజనలు చేద్దామా. ఒక్కసారి రామయన రాదా ఓ పాపి మనసా, ఒక్కసారి రామయన రాదా. Thank you.